Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. అండ్ చాలా రోజుల నుంచి వీడియోస్ వస్తున్నప్పటికీ కూడా వీడియోస్ అనేది అంటే కొత్త టమోటా తోటల ఇన్ఫర్మేషన్ అయితే తెలియచేయలేదు. సో ఎందుకు అంటే గనక వేరే రీజన్స్ ఏం లేవండి. ప్రైజెస్ లేని కారణం చేత నాకు కూడా ఇంట్రెస్ట్ లేకపోయింది. అండ్ ఈ ఫార్మర్ అన్న వచ్చేసి 2-3 టైమ్స్ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ అనేది రీసెండ్ చేస్తున్నారు. సో అందువల్ల ఈ వీడియో అనేది చేస్తున్నాను. అండ్ అందులోనూ కొత్త టమోటా తోటలు ఎలా ఉన్నాయి ఫార్మర్స్ అన్న వాళ్ళు అడుగుతున్నారు. సో అందుకు అనేసి నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ తోట వచ్చేసి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. ఇక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి అనిల్ కుమార్ అండి. అండ్ స్టేకింగ్ అయితే చేశారు రీసెంట్గానే. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి ఆత్మకూరు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ వెరైటీ నేమ్ సాహో. అండ్ 1.5 ఎకర్స్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ 50 days అయితే కంప్లీట్ అయింది. సో మీరు గమనించగలరు 50 రోజుల టమోటా తోట అయినప్పటికీ గ్రోతింగ్ తక్కువ ఉంది అనేసి. సో ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉండడం అండ్ కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. అండ్ అందులోనూ ఫార్మర్ అన్న పెద్దగా అంటే వీటి మీద ఇన్వెస్ట్మెంట్ అయితే తక్కువగానే చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఫార్మర్ అంతే కదండి, అంటే ప్రైజెస్ లేవు, కొంచెం నిదానమే కానివ్వండి అన్నట్టు స్లోగా ఉన్నారనమాట. ఇప్పటి నుంచి మంచిగా చూసుకుంటామని కూడా, అంటే గ్రోతింగ్ మంచిగా ఇస్తాము మేము, అంటే ఇన్వెస్ట్మెంట్ మంచిగా పెడతాము అనేసి చెప్పారు. సో ఓకే ఫ్రెండ్స్, ఫార్మర్ అన్న వాళ్ళకు కన్వీనియంట్ పట్టి చూసుకుంటారు. సో అది ఈ ఇన్ఫర్మేషన్. అండ్ స్టేకింగ్ అయితే చేపించారు కాబట్టి సో చాలా బాగుందనే చెప్పొచ్చు. ఈ క్రాప్ ఇంకా బాగుంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి ముగ్గురు నలుగురు ఫార్మర్స్ అన్న వాళ్ళకి మాత్రమే టమోటో క్రాప్స్ ఉన్నాయి ఈ విధంగా అని చెప్పారు. ప్లాంటేషన్ లేదు ప్రజెంట్.